ఓం శ్రీ అహోబేలేశ్వరాయ నమ స్వామి కేవలం అవతారమూర్తి మాత్రమే కాదు ఆ స్వామి మంత్రమూర్తి వేదాంతాలుగా భాసిల్లే ఉపనిషత్తులలో నరసింహ తత్వం వర్ణించబడి ఉంది స్వామి నామ మంత్రాన్ని ఒకసారి పరిశీలిస్తే తన భక్తులకు అభయమిచ్చే అంతరార్ధం అందులో నిబిడీకృతమే ఉన్నట్లు తెలుస్తుంది ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం పైన తెలుపబడింది నృసింహ మంత్రం ఇందులో ఉన్న ఒక్కొక్క నామం నృసింహుని ఒక్కో తత్వాన్ని తెలియజేస్తుంది ఉగ్రం అంటే నృసింహుడు ఉగ్రమూర్తి నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంలోనే అంతర్గత బహిర్గత శత్రునాశనం జరుగుతుంది వీరం అంటే సకల కార్యకారణాలకు మూలంగా ఉన్న శక్తినే వీరం అంటారు నరసింహుడు వీరమూర్తి కనుక సకల కార్యకారణ స్వరూపుడు ఆయనే మహావిష్ణుం అంటే అన్ని లోకాల్లో అంతటా ఉండే ఈ నామం ప్రతీక సకల జీవరాశులన్నిటిలోనూ తానే వ్యక్తంగానూ అవ్యక్తంగానూ పరమాత్మ భాసిస్తాడు జ్వలంతం అంటే సకల లోకాల్లో సర్వాత్మంలో తన తేజస్సును ప్రకాశింపజేయడం ద్వారా వాటి ప్రకాశానికి కారణమైన తత్వమే జ్వలంత శబ్దానికి అర్థం అంటే ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మతత్వమే సర్వతోముఖత్వం నృసింహం అంటే సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది అందుకనే పరమాత్మ లోకాలను ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు భీషణం అంటే నరసింహుని శాసనశక్తి ప్రతీక భీషణత్వం అత్యంత భయంకరమైన రూపం ఇది భద్రం అంటే భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మే ఆ భయాన్ని పోగొట్టి అభయాన్ని కూడా ఇస్తాడు ఇదే భద్రత్వం మృత్యుమృత్యుం అంటే స్మరణ మాత్రం చేత అపమృత్యువును దూరం చేసేవాడు మృత్యువుకే మృత్యువైనవాడు నరసింహుడు మాత్రమే మృత్యువును కలిగించేది మృత్యువును తొలగించేది కూడా ఆ స్వామి అనుగ్రహమే ఉగ్రరూప శ్రీలక్ష్మీ నరసింహ నమో నారాయణాయ